హలో అండి, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఒక మంచి కంటెంట్తో మీ ముందుకు రాబోతున్నాను. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి అండ్ మీరు ఎంకరేజ్ చేయండి నన్ను. సో ఆల్రెడీ నా ఫస్ట్ ఛానల్ని మీరు చాలా ఎంకరేజ్ చేశారు, బట్ నాకు అది అన్ఫార్చునేట్లీ అది టర్మినేట్ అయింది, మీకు తెలిసిన విషయమే. సో ఈ వీడియో మంచి కంటెంట్తో మీ ముందుకు వచ్చేసాను. మేము కొత్తగా ఇల్లు కన్స్ట్రక్షన్ చేసిన విషయం, గృహప్రవేశం చేసిన విషయం అన్నీ మీకు తెలుసు కదా. సో అయితే మేము చేసిన మిస్టేక్స్ ఏంటి, కొత్తగా ఇల్లు కట్టుకునే వాళ్ళు చేయకూడని మిస్టేక్స్ ఏంటి, సో మేము ఆ మిస్టేక్స్ వల్ల ఎంత ఇబ్బంది పడుతున్నాము, ప్రతిదీ సెలెక్ట్ చేసుకోవడంలో the best ఎలా సెలెక్ట్ చేసుకోవాలి అనేది నేను ఒక సిరీస్ రూపంలో మీ ముందుకు తీసుకొద్దాం అనుకుంటున్నాను. సో అయితే అందులో భాగంగా ఇవాళ నేను కిచెన్లో ఎటువంటి సింక్ యూజ్ చేయాలి అన్నదాన్ని ఒక వీడియో రూపంలో మీ ముందుకు తీసుకొస్తున్నాను. అంటే కిచెన్ సింక్లో ఇప్పుడు చాలా రకాలు, ఇది వరకు అంటే ఓన్లీ నాపరాయి ఉండేది. సో ఇప్పుడు స్టీల్, నాపరాయి, క్వార్ట్జ్, ఇంకా గ్రనైట్, చాలా మల్టీ ఫంక్షనల్ సింక్లని బోలెడన్ని రకాలు వచ్చేసాయండి. సో అందులో మేము ఏ షింక్ పెట్టించుకున్నాము, మాకు దానివల్ల కలిగే ఇబ్బందులు ఏంటి, బెనిఫిట్స్ ఏంటి, అది ఎవరైనా తీసుకోవచ్చా లేదా, అంటే యూట్యూబ్ షార్ట్స్లోని వైరల్ అవుతున్న షింక్ కదండి అది. సో అలా మనం తీసుకోవచ్చా లేదా అన్నది ఈ వీడియోలో కంప్లీట్ డీటెయిల్స్ నేను ఇద్దాం అనుకుంటున్నాను. సో వీడియో చివరి వరకు చూడండి, మీకే అర్థమవుతుంది తీసుకోవచ్చా లేదా అన్నది. ఈ వీడియో న్యూ కన్స్ట్రక్ట్ న్యూగా ఇల్లు కట్టుకునే వాళ్ళకి చాలా బాగా ఉపయోగపడుతుంది అనమాట. అయితే ముందుగా మీరు చేయాల్సింది ఏంటంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను ఇంత కష్టపడి వీడియోస్ చేస్తున్నాను కదా, ఒక చిన్న లైక్ ఇవ్వండి. సో ఇప్పుడైతే మా షింక్ చూపిస్తాను మీకు నేను. మేము ఎటువంటి షింక్ పెట్టించుకున్నాం అన్నది ఇప్పుడు నేను మీకు చూపించేస్తాను. సో ఇదేనండి మేము పెట్టించుకున్న మోడ్రన్ మల్టీ ఫంక్షనల్ షింక్ అనమాట. దీన్ని పట్టుబట్టి మరీ కొనిపించింది నేనేనండి. అది నేను చేసిన పెద్ద బ్లండర్ మిస్టేక్ అనమాట. యాక్చువల్గా ఈ షింక్ కాకుండా వేరే ఏ షింక్ పెట్టించినా కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యేదాన్ని. సో ఆ రోజు నేను తీసుకున్న డెసిషన్ని ఇప్పటికీ నేను బాధపడుతున్నాను అనమాట ఆ డెసిషన్ని. ఎందుకు అంటే ఇందులో డ్రాబ్యాక్స్ చెప్తాను రండి. వాటర్ ఫోర్స్గా రాదు, నెంబర్ వన్. సో ఇక్కడ మోడ్స్ మార్చుకోవడానికి ఉంటుంది, ఓన్లీ హ్యాండ్ వాష్ చేసుకోవడానికి చాలా బాగుంటుంది. కానీ బయట వాళ్ళు, తెలియని వాళ్ళు ఎవరైనా మన ఇంటికి చుట్టాలు వచ్చినప్పుడు దీనికి ఎక్కడ ఆన్ చేయాలో తెలియక ఈ స్విచ్చెస్ అన్నీ నొక్కేస్తూ ఉంటారు. సో స్టార్టింగ్లో నాకు ఇలానే అయ్యి ఈ ఇది ఏదైతే ఉందో ఇలాగ మనం పుల్ చేసి మొత్తం వాటర్ చేస్తాం కదా, ఇది పాడైపోయిందనమాట. మొత్తం ఆ వైర్ అంతా లోపలికి వెళ్ళిపోయి లూజ్ అయిపోయింది, దాని యాక్షన్ కోల్పోయింది.
సో ఇది వచ్చేసి ఆర్ఓ వాటర్ అనమాట. సో ఆర్ఓ వాటర్ అయితే పర్వాలేదు, నాకు బాగా అనిపించింది. అండ్ ఇంకొక పెద్ద ప్రాబ్లం ఏంటంటే ఇక్కడంతా కూడా తుప్పు పట్టేసింది చూడండి. సో మనం ఎంత క్లీన్ చేయనివ్వండి, అది అలా తుప్పు పట్టేస్తూనే ఉంటుంది. అక్కడికి నేను ఒకసారి యూట్యూబ్లో చూసి మొత్తం క్లీన్ చేసి ఆయిల్ అప్లై చేశాను. మళ్ళీ వాటర్ పడంగానే అది తుప్పు పట్టేసింది అనమాట. అండ్ మనం వాష్ చేసేటప్పుడు వాటర్ అంతా స్పిల్ అయిపోతుంది, ఇదంతా కూడా తుళ్ళిపోతూ ఉంటుంది అనమాట వాటర్, మన బట్టలు కూడా తడిసిపోతూ ఉంటాయి.
ఇంకా షింకుల విషయానికి వస్తే షింకుల్లో నాకు తెలిసిన ఒక నాలుగైదు వెరైటీలు చెప్తానండి. నాపరాయి షింకు, ఇంకా గ్రానైట్ షింకు, స్టీలు, క్వార్ట్జ్, ఈ మల్టీ ఫంక్షనల్ మోడర్న్ షింక్ ఒకటి అనమాట. సో నేను ఏమైనా మర్చిపోతానేమో అని రాసుకున్నానండి, మొత్తం అంతా నోట్స్ ప్రిపేర్ చేసుకున్నాను దీని మీద, అందుకనే మధ్య మధ్యలో చూస్తున్నాను, ఏమనుకోకండి. సో మా మేమైతే మోడర్న్ మల్టీ ఫంక్షనల్ షింక్ పెట్టించామండి. దీంట్లో చాలా చాలా డ్రాబ్యాక్స్ ఉన్నాయి. అయితే ఫస్ట్ ఓల్డ్ is gold అంటారు కదా, నాపరాయి షింక్ పాతకాలంలో పెట్టించేవాళ్ళమండి. మెయింటెనెన్స్ తక్కువ, ధర తక్కువ, చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. మనం పెద్ద పెద్ద గిన్నెలు బాండీలు వేసినా కూడా అది ఇంత కూడా ఏమీ చెక్కు చెదరదు, బ్రేక్ అవ్వదన్నమాట. చాలా బాగుంటుంది. సో నాపరాయి షింక్లోని నీటి మరకలు పడతాయండి, క్లీన్ చేసుకుంటే పోతుంది, అదేం పెద్ద ప్రాబ్లం కాదు. ఇది వరకు పాత ఇళ్లల్లోని కన్స్ట్రక్షన్స్లోని చాలా వరకు దాన్నే యూజ్ చేసేవాళ్ళు. అండ్ నెక్స్ట్ ఇంకొకటి వచ్చేసి సెకండ్ వన్ వచ్చేసి గ్రానైట్ షింక్ అండి. గ్రానైట్ షింకు చాలా బరువుగా ఉంటుంది. అది ఇన్స్టాల్ చేసేటప్పుడు చాలా ప్రొఫెషనల్గా ఉండే వాళ్ళ చేత మనం చేయించుకోవాలన్నమాట. నార్మల్గా ఎవరో చేసేస్తారు అనుకుంటే అది పక్కన మన ఏమవుతుందంటే మన కౌంటర్ టాప్కి వేయించుకుంటాం కదా, సో అది కూడా బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి. నేను విన్నది ఏంటంటే, నాకు కరెక్ట్గా ఐడియా లేదండి, నేను విన్నది గ్రానైట్ షింక్ వాడే వాళ్ళ దగ్గర నేను తెలుసుకున్నది ఏంటంటే, వేడి గిన్నెలు వేస్తే మాత్రం అది బ్రేక్ అయ్యే ఛాన్సెస్ ఉన్నాయి అని విన్నాను. అది కరెక్టో కాదో నాకు తెలియదు. ఒకవేళ మీకు ఎవరైనా మీరు ఎవరైనా గ్రానైట్ షింకులు యూజ్ చేసేటట్టయితే ఒకసారి కామెంట్ చేయండి నాకు, నేను తెలుసుకుంటాను. సో ఇంకా గ్రానైట్ షింక్ వల్ల మనకి లాభాలు ఏంటంటే చాలా దిట్టంగా ఉంటుంది, హ్యాపీగా మనం పెద్దగా ఉంటుంది, పెద్ద పెద్ద గిన్నెలు పెట్టుకోవచ్చు చక్కగాను. క్లీనింగ్ చాలా ఈజీ అండి. మనం ఇల్లు ఫ్లోరింగ్, గ్రానైట్ ఫ్లోరింగ్ ఎలా అయితే క్లీన్ చేస్తామో సో దాన్ని కూడా చక్కగా మనం స్టీల్ పీచేసి ఏదైనా వేసి బరబర రుద్ది పడేయచ్చు అనమాట. స్మూత్గా హ్యాండిల్ చేయాలి, అట్లా ప్రాబ్లమ్స్ ఏం లేవన్నమాట.
సో ఇది గ్రానైట్ షింక్. ఇంకా steel sink. So steel sink అయితే నేను ఆల్రెడీ పాత ఇంట్లో, I mean మేము రెంట్కున్న ఇంట్లో స్టీల్ షింక్ ఉండేదండి, అది వాడాను. సో నాకు దానివల్ల కొన్ని బెనిఫిట్స్ ఉన్నాయి, కొన్ని డ్రాబ్యాక్స్ ఉన్నాయి. బెనిఫిట్స్ ఏంటంటే చక్కగా మనం విమ్ జెల్ కానీ ఏదో ఒకటి వేసేసి తోమేస్తే చాలా నీట్గా వచ్చేస్తుంది. ఎంత నీట్గా వస్తుందో ఏదైనా ఎంగిళ్ళు, కంచాలు, మెతుకులు పడినప్పుడు అంతే చెత్తలా అయిపోతుంది, వాటర్ మార్కులు పడతాయి దీనికి కూడా. ఇంకొక డ్రాబ్యాక్ ఏంటంటే యాసిడ్ చిన్న మరక పడినా కూడా మొత్తం అది స్ప్రెడ్ అయిపోయి ఆ మరకలు మనం చచ్చి గీ పెట్టినా పోవండి. ఎందుకంటే ఆల్రెడీ నేను ఫేస్ చేసి ఉన్నాను. కొంచెం పాకుడుగా ఉందని చెప్పి నాకు తెలియక యాసిడ్ వేశాను, అది కూడా డైల్యూట్ చేసి వేసా, డైరెక్ట్గా అసలు ఇలా డైల్యూట్ చేసి వేసినా కూడా మరకలు పడిపోయి అది ఇంకా మే మాకు అసలు అది పోనే పోలేదనమాట. నేను దానికి ఎన్ని ట్రై చేశానో అసలు పోలేదు. అదొక డ్రాబ్యాక్ అనమాట, యాసిడ్ మరకలు పోవు. ఇంకా స్టీల్ సింక్లో కూడా చక్కగా మనం వేడి గిన్నెలు పెట్టేయచ్చు, పెద్ద పెద్ద బాండీలు పెట్టుకోవచ్చు, తోముకోవచ్చు, హ్యాపీగా అన్నీ చేసుకోవచ్చు. దానివల్ల పెద్ద ప్రాబ్లం ఏం లేదు. వీటన్నిటికీ కూడా పంపులు మనకి గోడలోంచి వెనక ప్లంబర్ ఎక్కడైతే మనకు కన్స్ట్రక్షన్లో ఇస్తారో అక్కడి నుంచే వస్తుంది వాటర్ కన్ కనెక్షను. బోర్ వాటరు, మామూలు మున్సిపల్ ట్యాప్ వాటరు, రెండు కనెక్షన్లు వచ్చేస్తాయి అన్నమాట. సో మనం పెట్టించుకునే దాన్ని బట్టి ఉంటుంది. సో ఇక్కడి వరకు అయిపోయింది కదా. ఇప్పుడు నెక్స్ట్ వచ్చేసి క్వాడ్స్. క్వాడ్స్ కూడా ఈ మధ్యకాలంలో వినిపిస్తోందండి, ఒక టూ త్రీ ఇయర్స్ నుంచి మేబీ. నేను ఇవన్నీ చూశాను, చూసి లాస్ట్కి దీని మాయలో పడ్డా అనమాట. ఇది చాలా మనకి కళ్ళకి హ్యాపీగా భలే ఉంటుంది ఆ రీల్స్ చూసేటప్పుడు. మొత్తం అంతా కూడా ఇలా వాటర్ ఇన్ని వెరైటీస్లో వస్తుందని, ఇలా క్లీన్ చేసుకోవచ్చు అని చూపిస్తారు కదా, అది చూసామా మనం ఖచ్చితంగా దాని మాయలో పడిపోతామండి. అండ్ ఇంకొకటి నేను చేసిన మిస్టేక్ ఏంటంటే, యూట్యూబ్ యూట్యూబర్స్ ఉంటారు కదండి, అంటే సెలబ్రిటీ యూట్యూబర్స్ అందరూ కూడా ఇటువంటి షింక్ పెట్టించుకుంటున్నారు. అయితే నేను తర్వాత నేను రియలైజ్ అయింది ఏంటంటే వాళ్ళకి రెండు కిచెన్స్ ఉంటాయి, dry kitchen, wet kitchen. So వాళ్ళు ఏంటంటే డ్రై కిచెన్లోని ఈ ఇది పెట్టించుకుంటారు. సో అక్కడ ఎక్కువ యూసేజ్ ఉండదు. జనరల్గా టీ కాఫీ పెట్టుకోవడం, గెస్ట్లు వస్తే ఏదైనా జస్ట్ స్నాక్స్ అట్లా చేయటం అంతే. వెట్ కిచెన్లోని వాళ్ళ వర్క్ అంతా ఉంటుంది, అంటే కుకింగ్ చేయటము, బ్రేక్ఫాస్ట్ చేయటం ఇదంతా ఉంటుంది. అక్కడ మళ్ళీ పెద్ద పెద్ద షింకులు, క్వాడ్స్, గ్రానైట్ పెట్టించుకున్నారనమాట. సో నేను అది చూడకుండా ఓన్లీ ఇది ఒక్కటే చూసి మోసపోయాను. సో వాళ్ళు పెట్టించుకున్నారు కదా, మనం కూడా పెట్టించుకుంటే బాగుంటుంది అన్న ఒక చిన్న భ్రమలో ఉండి దీన్ని పట్టుబట్టి కొనిపించాను అనమాట. దీని కాస్ట్ కూడా ఎక్కువ, multi functional modern sink cost ఎక్కువ. అరౌండ్ మాకు ఇది twelve to thirteen hun thirteen thousand లోపు పడింది.
ఫిట్టింగ్ కూడా మన వాళ్ళకి రాదండి. అంటే నేను చెప్పేది ఏంటంటే మేము విజయవాడలో ఉంటాము. మాకు ఇల్లు కన్స్ట్రక్షన్ చేసినప్పుడు మా ప్లంబర్స్ కానీ కార్పెంటర్స్ కానీ వీళ్ళకి అంత అంటే మోడ్రన్వి ఫిట్ చేసేంత ఇది లేదనమాట. నేను వేరే విధంగా చెప్పట్లా. మీరు ఒకసారి ఇలాంటిది ఒకవేళ పెట్టించుకోవాలి, బాగుంది, మీకు నచ్చుతుంది, పర్లేదు, మాకు ఆ ప్రాబ్లం మేము ఫేస్ చేస్తాం అనుకుని పెట్టించుకోవాలంటే మాత్రం మీరు ఏం చేస్తారంటే ఇది ఫిట్టింగ్ చేసే వాళ్ళని కరెక్ట్గా వాళ్ళకి వచ్చా లేదా అడిగి తీసుకోండి. అంతకుమించి నేను వేరే ఏం చెప్పట్లే. నేను చేసిన మిస్టేక్ ఏంటంటే వాళ్ళు ఫిట్టింగ్ చేసే వాళ్ళకి ఇది వచ్చా రాదా అని అడగకుండా మేము తీసేసుకున్నాము. దట్టు మేము కిచెన్ ప్లాట్ఫామ్ వేయించిన తర్వాత ఇది తీసుకోవడం వల్ల ఫిట్టింగ్ అనేది చాలా కష్టమైపోయి మాకు కిచెన్ కౌంటర్ టాప్ కూడా కొంచెం చిన్న బీట్ ఇచ్చేసిందండి, పగిలిపోయిందనమాట. ఆ పగలడం పగలడం మాకు కిచెన్ ప్లాట్ఫామ్ మొత్తం రోజు రోజుకి చిన్న చిన్నగా బీటించుకుంటూ వెళ్ళిపోతుంది. సో అదొక అదొక పెద్ద మిస్టేక్, చిన్న మిస్టేక్ ఏం కాదు. ఎందుకంటే కిచెన్ ప్లాట్ఫామ్ అనేది మేము నానో వైట్ వేయించుకున్నాం. దాని గురించి కూడా మీకు తర్వాత చెప్తాను, ఇంకొక వీడియో చేస్తాను. సో నేను ఒక్కొక్క వీడియో నెమ్మది నెమ్మదిగా పోస్ట్ చేస్తాను అనమాట. ప్రతిదీ కూడా డీటెయిల్డ్గా చెప్తాను. సో ఇది ఎందుకు పగిలిపోయింది ఏంటనేది ఇంకొక వీడియోలో చెప్తాను. ఇప్పుడు దీంట్లో మాట్లాడేసాం అనుకోండి అది క్లమ్జీ అయిపోతుంది. సో అందుకని అది ఒక డీటెయిల్డ్ వీడియో చేస్తాను అనమాట. అయితే ఇప్పుడు చెప్పాను కదా నాకు ఉన్న దీంట్లో ప్రాబ్లమ్స్ అన్నీ. అయితే ఈ షింక్ పెట్టించుకునేటప్పుడు కంపల్సరిగా అండర్ షింక్ వాటర్ ప్యూరిఫైయర్ పెట్టించుకోవాలండి. అండర్ షింక్ వాటర్ ప్యూరిఫైయర్ దీని గురించి కూడా ఒకటి నేను వీడియో చేస్తాను. ఇదిగోండి మాకు ఏవో స్మిత్ది పెట్టించుకున్నాము, దానివల్ల ఉపయోగాలు, అది బాగుందా లేదా అన్నది కూడా ఒక వీడియో చేస్తాను. సో ఇప్పుడైతే షింక్ గురించి మాట్లాడుకుంటున్నాం కదండి. నేను ఫైనల్గా చెప్పదలుచుకుంది ఏంటంటే నాపరాయి కానీ, స్టీల్ షింక్ కానీ, క్వాడ్స్ కానీ, ఈ మల్టీ మోడర్న్ షింకులు కానీ, వీటిల్లో మీరు ఏది సెలెక్ట్ చేసుకోవాలనుకున్నా ఒకటికి పదిసార్లు ఆలోచించుకోండి. మీకు మీరు పనిచేసేది మీరు కాబట్టి, వంట కిచెన్లో మనం లేడీస్ ఎక్కువ వర్క్ చేస్తాం కాబట్టి మనకి ఏది కంఫర్ట్ ఉంటుంది. నాకైతే ఇది హండ్రెడ్ పర్సెంట్ కంఫర్ట్ లేదని నేను చెప్పేస్తున్నాను. ఎందుకంటే ఎప్పుడైనా మన మెయిడ్ అంట్లు తోమడానికి అమ్మాయి మానేసినప్పుడు చక్కగా ఇక్కడ అంట్లు తోముకోవడం అంట్లు తోముకుందాం అనుకోవడానికి అస్సలు లేదండి. ఒక నాలుగు గ్లాసులు కడిగేటప్పటికి వాటర్ స్లోగా వస్తుంది, మనకి బ్యాక్ పెయిన్ వచ్చేస్తుంది. మనకి ఫోర్స్గా వాటర్ రావడం అలవాటైపోయి ఎక్కువ వాటర్తోని మనం వాష్ చేస్తాం కదా గిన్నెలు కానీ గ్లాసులు కానీ ఏవైనాను. సో దీనికైతే ఫోర్స్ మోటార్ అనేది కూడా పెట్టించుకోవాలటండి. అప్పుడు షింక్ తీసుకునేటప్పుడే చెప్పారు, అది మేము పెట్టించుకోలేదు. సో ఫోర్స్ మోటార్ పెట్టించుకుంటే వాటర్ ఏమైనా కొంచెం ఫోర్స్గా రావచ్చు అనమాట. సో ఇదండి నాకున్న నాలెడ్జ్ మేరకి నేను షింకుల గురించి పర్ఫెక్ట్గా చెప్పాను అనుకుంటున్నాను. ఇందులో మీరు ఏ పాయింట్కి కనెక్ట్ అవుతారు, మీకు ఏ షింక్ ఇష్టము, మీరు ఏ షింక్ యూజ్ చేస్తున్నారు, కొత్తగా ఇల్లు కట్టుకోవాలనుకునే వాళ్ళు ఏ షింక్ పెట్టించుకోవాలనుకుంటున్నారు అన్నది మీరు డిసైడ్ అవ్వండి, నాకు కామెంట్ చేయండి. సో ఇది వీడియో. సో చూసారు కదండి, కంప్లీట్ డీటెయిల్స్ అయితే మీకు ఇచ్చాను అనుకుంటున్నాను.
వీడియోస్ని ఎక్కడా స్కిప్ చేయకుండా చూసారంటే మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే నా నుంచి వస్తుంది. సో వీక్లీ ఒక రెండు వీడియోస్ అప్లోడ్ చేస్తానండి. మంచి కంటెంట్ వీడియోస్ వస్తున్నాయి నా నుంచి, చాలా ఉపయోగపడతాయి మీకైతే నేను అనుకుంటున్నాను. సో కంబ్యాక్ ఇచ్చాను అనమాట. సో ఇంకా మీ చేతిలోనే ఉంది, నన్ను ఎంకరేజ్ చేసి పైకి తీసుకొస్తారా లేదా అన్నది. సో చూద్దాము, భగవంతుడి దయ అండ్ మీ అందరి ఆశీర్వాదంతో మన ఛానల్ గ్రోత్ అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అంతే వీడియో, ఇంకొక మంచి కంటెంట్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు, నమస్తే.